హాయ్, ఈ వీడియో చూస్తున్న మీ నుంచి నాకు ఒక సహాయం కావాలి. యూట్యూబ్ అందించినటువంటి డేటా ప్రకారం నా వీడియోలు చూస్తున్న వంద మందిలో కేవలం పదకొండు మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు చేయకపోవడం వల్ల మన వీడియోలు ఎక్కువ మందిని రీచ్ అవ్వడం లేదు. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ లేదా లైక్ ద్వారా తెలియజేస్తే యూట్యూబ్ అల్గరిథం మన వీడియోలను మరింత ఎక్కువ మందికి చూపిస్తుంది. So please subscribe my channel and help me through comments and likes. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. మిత్రులారా, మీరందరూ చూసే ఉంటారు, ఇటీవల ప్రొటెస్టెంట్ సమాజాల్లో దేవుని పుత్రులు అనే అంశం మీద తీవ్రమైన అలజడి చెలరేగుతూ ఉంది. ఒకే సంఘానికి చెందిన ఇద్దరు పాస్టర్లను ఒక వేదిక మీద కూర్చోబెట్టినా కాసేపటికి వారు సిద్ధాంత విషయాల్లో తిట్టుకునే స్థాయికి, తన్నుకునేటువంటి స్థాయికి వెళుతూ ఉంటారు. నిజానికి ఇప్పుడు దేవుని పుత్రులు అనేటువంటి అంశంలో యూట్యూబ్ వేదికగా ఇదే తంతు జరుగుతూ ఉంది. విజయ్ కుమార్ పాస్టర్ గారు ఏర్పాటు చేసిన ఒక చర్చలో ఈ కొట్లాటకు బీజం పడింది. విజయ్ కుమార్ గారితో ఆ వన్నెస్ అనేటువంటి ఆ ప్రోగ్రాంలో క్యాథలిక్ చర్చ్ తరపున చర్చించడానికి గతంలో నేను కూడా వెళ్ళాను. అప్పుడు వారు నన్ను బాగా చూసుకున్నారు. చర్చ కూడా చివరి పదిహేను నిమిషాలు మినహా అంతా సజావుగానే జరిగింది. అలాంటి ఒక చర్చే ఈ వికేఆర్ గారి అనుచరులకు మరియు విశ్రాంతి క్రిస్టియన్ అనేటువంటి ఒక యువ పాస్టర్ గారికి మధ్య దేవుని పుత్రులు ఎవరు అనేటువంటి చర్చ జరిగింది. ఆ తదనంతరం విశ్రాంత్ గారు పలు వీడియోలను వికేఆర్ గారి మీద చేశారు. పూర్తి వీడియో బయటకు రాలేదు అని ఆరోపిస్తూ పలు రకాల పోస్టులు, వీడియోలు చేశారు. మరోవైపు వికేఆర్ గారు కూడా అదే స్థాయిలో పోస్టులు చేశారు. ఇటీవల యూట్యూబ్ స్టార్గా మారిన పాస్టర్ జాన్ పాల్ గారికి విశ్రాంత్ గారికి మధ్య కూడా ఈ అంశం మీద డిబేట్ ప్రస్తావన వచ్చింది. ఈ నెలాఖరులో వారు డిబేట్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకుంటున్నారట. ఈ నేపథ్యంలో అనేక మంది ఈ విషయాలపై స్పందించాలని, దీనిపై క్యాథలిక్ చర్చ్ స్టాండ్ ఏమిటి అని పలువురు వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ కామెంట్ల ద్వారా నన్ను అడుగుతూ ఉన్నారు. అలాగే దీనిపై నా అభిప్రాయం కూడా చివరిలో తెలియజేస్తాను. సులువుగా అర్థం కావడం కోసం ఈ వీడియోను ఐదు భాగాలు చేస్తూ ఉన్నాను. మొదటిది దేవుని పుత్రులు అనేటువంటి వచన భాగం, దాని యొక్క అర్థం. రెండవది దేవదూతలు అనేందుకు వాదనలు. మూడవది మానవులు అనేందుకు వాదనలు. నాలుగవది దేవదూతలు కాదు అనేందుకు వాదనలు. ఐదవది మానవులు కాదు అనేందుకు వాదనలు. ఈ ఐదు అంశాలను లోతుగా పరిశీలించడం ద్వారా వారు దేవదూతల లేక మానవుల అనేది మీకే సులువుగా అర్థమవుతుంది అని భావిస్తున్నాను. నా అభిప్రాయాన్ని కూడా నేను చెప్తాను. అప్పటి వరకు రెండు వైపులా ఉన్నటువంటి వాదనలను మీకు వినిపిస్తాను. తద్వారా ఏదో ఒక సైడ్ పూర్తిగా తీసుకున్నట్లు కాకుండా పరిశీలించి నిర్ణయించుకున్నట్లు అర్థమవుతుంది. మొదటగా దేవుని పుత్రులు ఎవరు అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడానికి ఆదికాండంలో ఉన్నటువంటి మాటలను పరిశీలిద్దాము. ఆదికాండం ఆరవ అధ్యాయము ఒకటి రెండు నాలుగు వచనాలు. మానవులు పెంపొంది భూమిపై విస్తరిల్లిరి, వారికి కుమార్తెలు పుట్టిరి, దేవపుత్రులు వారి సౌందర్యమును చూచి వారిలో తమకు నచ్చిన వారిని పెండ్లాడిరి.
ఆ రోజులలో భూమిపై నెఫీలీలను మహాకాయులు ఉండిరి. దేవపుత్రులు మానవ స్త్రీలను కూడగా జన్మించిన వారే ఈ మహాకాయులు. వారే సుప్రసిద్ధులైన పురాతన వీరులు. తెలుగులో నెఫిలీయులు అని రాశారు, ఇంగ్లీష్లో నెఫిలిమ్స్ అని కనిపిస్తుంది. ఈ నెఫిలిమ్స్ అనేటువంటి మాటకు పడిపోయినటువంటి దేవదూతలు లేదా భారీకాయులు, మహాకాయులు, పురాతన వీరులు అని పర్యాయ పదాలను ఆనాటి యూదులు కూడా వాడారు. దేవుని పుత్రులు అనేటువంటి పదానికి బైబిల్లో విస్తృత విస్తృతార్థం ఉంది. అంటే ఈ పదాన్ని పలు రకాల సందర్భాల్లో పలు రకాల వ్యక్తులను సూచించడానికి వాడారు. ఉదాహరణకు జలప్రలయానికి ముందు ఆదికాండం ఆరవ అధ్యాయంలో దేవదూతలు అని, అలాగే యోబు గ్రంథంలో కూడా వీరు దేవదూతలు, దేవుని యొక్క దే దూతలు దేవుని పుత్రులు అని పిలువబడ్డారు. అలాగే ఈజిప్టు నిర్గమన సమయంలో ఇజ్రాయేలు సంతానాన్ని దేవుని పుత్రులు అని వాడారు. ఇజ్రాయేలు దేశంలో రాజరికం ప్రవేశించాక రాజులను దేవుని కుమారులుగా వర్ణించడం ప్రారంభమైంది. అటువంటిదే కీర్తన రెండవ అధ్యాయం. యేసుక్రీస్తు దేవుని కుమారుడుగా పిలువబడ్డారు. అలాగే క్రైస్తవులమైనటువంటి మనమందరము కూడా దేవుని పుత్రులుగానే పిలువబడుతూ ఉన్నాం. కనుక ఈ పదానికి బైబిల్లో విస్తృతార్థం ఉంది అని మొదట గుర్తించాలి. ఇప్పుడు మనము దేవదూతలు వీరు అనేటువంటి వాదనలు ఒకసారి పరిశీలిద్దాము. క్రైస్తవుల కంటే ముందు ఈ అంశం గురించి యూదుల్లో చర్చ వచ్చింది. యూదుల్లో పెద్ద వర్గంగా పిలువబడేటువంటి పరిసయ్యులు పాటించేటువంటి తనాక్లో ఈ Nephilim యొక్క ప్రస్తావన ఆదికాండంలో తప్ప మరెక్కడ సూటిగా లేదు. దేవదూతల ఉనికిని సద్దూకయ్యులు అస్సలు గుర్తించరు. కనుక ఇది యూదుల్లో కేవలం పరిసయ్యుల గుంపులో మాత్రమే ఉన్నటువంటి అభిప్రాయం. యూదుల్లో కొన్ని అపోక్రిఫా గ్రంథాలు కూడా ఉండేవి. వాటిలో రెండు ప్రధానమైన ఉన్నవి. మొదటిది హనోకు గ్రంథము, రెండవది బుక్ ఆఫ్ జూబ్లీస్ అని పిలిచేవారు. ఈ హనోకు గ్రంథము యూదుల బైబిల్ అయినటువంటి తనాకులో కూడా లేదు. అంతేగాక క్రైస్తవ బైబిల్ కానంలో కూడా ఈ పుస్తకం లేదు. కాబట్టి ఈ హనోకు గ్రంథంలోని విషయాలు దేవుని నుంచి వచ్చాయి అని ఖచ్చితంగా చెప్పలేము. పుస్తకాన్ని ఆదాము వంశంలో దేవుని తట్టు నడిచినటువంటి హనోకు రాసినట్లుగా యూదులు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆ అంశం మీద యూదుల్లో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ విషయాన్ని కేవలం పరిసయ్యులు మాత్రమే చాలా ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. సద్దుకయ్యులు మొదటి ఐదు పుస్తకాలను మాత్రమే నమ్ముతారు. హనోకు గ్రంథాన్ని అసలు నమ్మరు వాళ్ళు. సమరయులది కూడా కూడా ఈ సద్దుకయ్యులటువంటి దారి. హనోకు ఒకటవ అధ్యాయము ఆరు నుంచి పదహారు వచనాల్లో నిజమైనటువంటి దేవదూతలే భూమి మీదకు దిగివచ్చి మానవ స్త్రీలను మోహించి వారితో పిల్లలను కన్నారు అని చెబుతుంది. వారి ద్వారా పుట్టినటువంటి వారినే Nephilim లేదా మహాకాయులు అని పిలిచారు.
బుక్ ఆఫ్ జూబిలీస్ను గమనిస్తే ఇది యూదులు బబులోను నుంచి తిరిగి వచ్చిన తర్వాత దేవాలయ యాజక విధులను విధులను తెలియజేయడంతో పాటుగా పాత నిబంధనలో సూటిగా లేనటువంటి అనేక అంశాల మీద ఆనాటి యూదుల అభిప్రాయాలను వెల్లడి చేసినటువంటి గ్రంథం. ఈ గ్రంథం ఐదవ అధ్యాయంలో కూడా హనోకు చెప్పినటువంటి అంశాలనే ఇందులో కూడా స్పష్టం చేశారు. దీన్ని కూడా కేవలం పరిచయులు మాత్రమే నమ్ముతారు, ఇతర గుంపులు దీన్ని నమ్మేటువంటి వారు కాదు. అనంతరం క్రీస్తు వచ్చారు, మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళారు. క్రీస్తు స్థాపించినటువంటి కథోలిక శ్రీసభ ప్రపంచవ్యాప్తంగా విస్తరించడం ప్రారంభమైంది. ఆ నేపథ్యంలో కాథలిక్ చర్చికి చెందినటువంటి ఫాదర్లు కూడా ఈ అంశాలపై చర్చలు చేశారు. వారిలో ప్రముఖులు Justin Martyr, Athenagoras, Clement of Alexandria, Tertullian, Ambrose వంటి పితృపాదులు దేవదూతలే మానవులతో పిల్లలను కన్నారు అని అభిప్రాయపడ్డారు. వారి అక్రమ కలయిక వల్లనే అనైతికంగా ఈ లోకంలో సంతానం ప్రబలింది అని వారు బోధించారు. అయితే ఇప్పుడు మానవులు అనేందుకు వాదనలు పరిశీలిద్దాం. వారిని పడిపోయినటువంటి దేవదూతలుగా చెప్పడం కంటే మానవులు అని చెప్పడానికే ఆధారాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి వాటిని పరిశీలిద్దాం. బైబిల్ గ్రంథంలో కయీను హేబెలు దగ్గర తొలిసారి తీవ్రమైనటువంటి అనైతికత కనిపిస్తుంది. కయీను లోకానికి, కోపానికి, దైవ శాపాలకు మూలంగా కనిపిస్తూ ఉంటే, తదనంతరం పుట్టినటువంటి సేతు వంశం దేవునికి దగ్గరగా జీవించినటువంటి వ్యక్తులుగా, యావేను ఆరాధించినటువంటి వ్యక్తులుగా కనిపిస్తారు. సేతు పుట్టుక నుంచే దేవుని పేరున ప్రార్థనలు చేయడం ప్రారంభమయ్యాయని కూడా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఈ విధంగా సేతు వంశీయులు దేవుని తట్టు మరలితే కయీను వంశీయులు లోకం తట్టు తిరిగినట్లుగా కనిపిస్తుంది. ఇద్దరూ దేవుని బిడ్డలే, అయితే ఒకరు లోకానికి దాసులైతే మరొకరు దేవునికి దాసులయ్యారు. ఈ నేపథ్యంలో దేవుని కుమారులుగా పిలువబడినటువంటి సేతు సంతానం మానవులుగా పిలువబడినటువంటి కయీను సంతానాన్ని వివాహం చేసుకున్నారు అనేది వాదన. నెఫిలిమ్స్కు సంబంధించినటువంటి వారు మానవేతరులుగా లేదా మానవుల కంటే అధిక శక్తి చూపించినట్లుగా కానీ, మానవులపై ఆధిపత్యం చెలాయించినట్లు కానీ, మానవ ప్రదేశాలకు భిన్నంగా వారి ప్రదేశాలు ఉన్నట్లు కానీ బైబిల్లో మనకి ఎక్కడా రుజువు కనిపించదు. కనుక వారు యుద్ధ నేర్పరులుగా లేదా భారీ శరీర కాయులుగా, పురాతన వీరులుగా చెప్పబడ్డారే తప్ప మానవేతర శక్తియుక్తులు చూపించినట్లు మనకెక్కడా కనిపించదు. దేవదూతల శక్తిని వారు ప్రదర్శించినట్లు కనిపించదు. కనుక ఆ నెఫిలిమ్స్ మానవులే అనేటువంటి వాదన బలంగా వినిపిస్తూ ఉంది. ఇక శ్రీసభ ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి చర్చి ఫాదర్లలో అనేక మంది వారు మానవులే అనేటువంటి అభిప్రాయాలను కూడా వెల్లడించారు. పునీత Augustine, Julius Africanus, Cyril of Alexandria, John Chrysostom, పునీత థామస్ అక్వైనాస్ వంటి కథోలిక శ్రీసభ ప్రముఖ పితామహ పండితులంతా కూడా దైవపుత్రులు సేతు సంతానమే అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
అనైతికతను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని ఎత్తి చూపేందుకు బైబిల్ ఈ తరహా భాషను ఉపయోగించింది అని వారు తెలియజేశారు. ఈ కలయికలో మానవాతీత శక్తులు ఉన్నట్లు వారు అభిప్రాయపడలేదు. సేతు సంతానం దేవుని ఒప్పందంలో ఉన్నారు. ఇతర జాతులను పెళ్లి చేసుకోవడం వారికి నిషేధం. అయితే ఇక్కడ వారు అది మీరడం దేవుని ప్రజలు లోకంలో కలిసిపోవడంగా వారు అభిప్రాయపడినట్లుగా చెబుతూ ఉన్నారు. ఇకపోతే దేవదూతలు కాదు అనేందుకు ఆధారాలను గమనిద్దాము. ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగినటువంటి శిలాజ తవ్వకాల్లో ఎక్కడా సాధారణ మనుషుల కంటే భారీ స్థాయిలో శరీర ఆకారాలు ఉన్నట్లుగా ఎముకలు బయటపడలేదు. శ్రీసభ పితామహుడైనటువంటి పునీత అగస్టిన్ వారు తాను రాసినటువంటి పుస్తకం సిటీ ఆఫ్ గాడ్లో దేవదూతలు పూర్తి స్థాయి ఆత్మస్వరూపులు కనుక వారు రక్తమాంసాలతో కూడినటువంటి స్త్రీలతో సంభోగించడానికి అవకాశం లేదు అని అభిప్రాయపడ్డారు. బైబిల్లో పలుచోట్ల దేవదూతలు మానవ రూపంలో ఉన్నట్లుగా కనిపించారు. తోబీతు గ్రంథంలో ఆహారం తిన్నట్లు కూడా కనిపించారు. కానీ అది కేవలం దేవుని శక్తి చేత అలా కనిపించారు తప్ప నిజానికి వారు మనుషుల్లా భౌతిక దేహాలు కలిగిన వారు కాదు అని స్వయాన రఫాయేలు దేవదూతే చెప్పడం మనకు తోబీతు గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఇక దేవదూతలు మానవులతో కలిసి లైంగికంగా ఏకం కావడం వారి స్వభావానికే విరుద్ధము. అలాంటి సంఘటనను దేవుడు అనుమతించినట్లు మనకెక్కడా బైబిల్ గ్రంథంలో కనిపించదు. కనుక వారు దేవదూతలు కావడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయని మాత్రం ఎక్కువ శాతం మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక మోడర్న్ ఎరా ప్రారంభమయ్యాక వచ్చినటువంటి దాదాపు ఎక్కువ మంది థియలాజీ థియలాజియన్స్ కావచ్చు, అలాగే పునీత థామస్ అక్వినాస్ సైతం మనుషులకు ఉన్నటువంటి మెటాఫిజిక్స్ లెవెల్స్ను దేవదూతలు అందుకోవడము, దానికి దేవుడు అనుమతించడము అసాధ్యము అనేటువంటి భావనలను వెల్లడించారు. శరీరాలను, బిడ్డలను సృష్టించగలిగేటువంటి శక్తిని దేవుడు దేవదూతలకు ఇచ్చారా అంటే బైబిల్లో దానికి సూటి సమాధానం ఎక్కడ మనకు కనిపించదు. వారు దేవదూతలు అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఏకీభవించలేదు. మానవులు కాదనేందుకు వాదనలు గమనించినట్లయితే ఈరోజు కోణం నుంచి కాకుండా ఆదికాండం ఆరులో యోబు ఒకటిలో దేవుని పుత్రుల కోసం వాడినటువంటి పదం బెనే ఎలోహిం. ఈ పదం చాలా సూటిగా దేవుని దూతలనే ప్రస్తావిస్తూ ఉంది. సేతు సంతానం దేవుని పుత్రులుగా పిలువబడినట్లు బైబిల్లో స్పష్టమైనటువంటి ఆధారం లేదు. కనుక వారు మానవులే అని మనం సూటిగా చెప్పలేము. సంఖ్యాకాండం పదమూడులో సైతం నెఫిలిమ్స్ కనిపిస్తారు. ఆ ప్రాంతాన్ని చూసేందుకు వెళ్ళినటువంటి ఇజ్రాయేలీ వేగులు అవతలి వారిని భారీ కాయులుగా వర్ణించారు. నూతన నిబంధనలో పేతురు రాసినటువంటి రెండవ లేఖ, యూదా రాసినటువంటి లేఖలో సైతం తమ పరిధులు దాటినటువంటి దేవదూతల ప్రస్తావన ఉంది. అవి సూటిగా ఈ అంశాన్నే చెప్పకపోయినా అలాంటి అవకాశం ఉంది అనేటువంటి వాదనలు మాత్రం వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు మన ముందు పెద్ద ప్రశ్న వచ్చి పడుతుంది. ఇప్పుడు వీటిలో దేనిని నమ్మాలి?
ఈ అంశం మీద ప్రొటెస్టెంట్లు కొట్టుకు చస్తున్నారు. కానీ క్యాథలిక్స్ దీని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. రక్షణకు సంబంధించి అవసరమైన ప్రతి అంశం మీద కథోలిక బోధనా పీఠం అనగా మన పోపు గారు ప్రపంచవ్యాప్త పీఠాధిపతులతో కలిసి కూర్చొని చర్చించి తుది బోధనను ఖరారు చేస్తారు. కానీ ఈ అంశం మీద వారు ఎలాంటి తుది బోధనను ప్రచురింపలేదు. కనుక కథోలికలు ఈ అంశం మీద ఏ అభిప్రాయం కలిగి ఉన్నా పొరపాటు లేనే లేదు. కథోలిక శ్రీసభ ఖచ్చితంగా చెప్పినటువంటి అంశాల మీద మాత్రమే ఏకాభిప్రాయం ఉండాలి. మిగిలిన అంశాలపై ఉన్నా లేకపోయినా మన విశ్వాసానికి పరలోక ప్రవేశానికి వచ్చినటువంటి నష్టం లేదు అని అర్థం. ఉదాహరణకు యేసుక్రీస్తు దేవుడు అని కథోలిక శ్రీసభ ఖండితంగా చెప్పింది, నిర్ధారించి చెప్పింది. ఈ విషయంలో రెండవ ఆలోచనలకు తావే లేదు. కానీ దేవదూతలు మానవులు అనేటువంటి ఈ అంశంలో స్పష్టమైనటువంటి తుది ఉత్తర్వులు ఇవ్వలేదు. మన శ్రీసభలోనే దేవుని కుమారులు అనేటువంటి ఈ అంశం మీద వారు దేవదూతలే అని చెప్పినటువంటి పునీతులు ఉన్నారు, వారు మానవులే అని చెప్పినటువంటి పునీతులు కూడా ఉన్నారు. కనుక రెండు అంశాలను మీ ముందు ఉంచాను. మీకు నచ్చినటువంటి అభిప్రాయాన్ని మీరు తీసుకోవచ్చు. వ్యక్తిగతంగా నా విషయానికి వస్తే నేనేం నమ్ముతానంటే, దేవుడు దేవదూతలకు ఒక స్వభావాన్ని, మనుషులకు ఒక స్వభావాన్ని పెట్టారు. దేవదూతలు ఆత్మస్వరూపులు, మనుషులు భౌతిక శరీరం కలిగినటువంటి వారం మనందరం. దేవదూతలు మనుషుల స్వభావంలోనికి వచ్చి మనుషుల శరీరాలను వశపరుచుకుంటే దేవుడు దాన్ని అనుమతిస్తారు అని నేను భావించడం లేదు. అదే జరిగి ఉంటే దాని గురించి దేవుడు మనకు మరిన్ని విషయాలు చెప్పి ఉండేటువంటి వాడు. సైతాన్కు ఇలాంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉండేవి. అంతేకాక నెఫిలింకు సంబంధించినటువంటి భౌతిక శరీర శిలాజాలు మనకి ఎంతో కొంత దొరికి ఉండేవి. ఈ కారణాల రీత్యా నెఫిలిమ్స్ అనేవారు మానవులే అని నేను అభిప్రాయపడుతున్నాను. నా అభిప్రాయం మీరు అంగీకరించాలి అని నేను కోరుకోవడం లేదు. ఎందుకంటే ఈ విషయంలో చర్చి డెఫినెటివ్ టీచింగ్ లేదు. కనుక you are free to hold any opinion on it. That's your choice. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే దీన్ని లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. వీడియోలను మెరుగుపరచడానికి అవసరమైన సూచనలు, సలహాలను ఇవ్వండి. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you.